భయ్యా ఏ భైంసా का డీటెయిల్స్ బతాయే పహలే.
भैया ये भी सेकिंग टाइम का है।
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका पंद्रह से सोलह लीटर का है।
పదిహేను పదహారు లీటర్ల పాలు ఇచ్చేది. హైట్ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు. మొత్తం జీంద్ నుంచి అయితే వచ్చాయి. haryana లోని జీంద్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే మనకి లోడ్ దిగిందండి.
ఏం లేదు.
ఓకే, నెలకి ఎంత ఆదాయం వస్తుందా మరి? అంత
నెలకు సిక్స్టీ ఫార్టీ రేషియో పెట్టుకోవచ్చు అన్న మనం.
Sixty forty ratio.
ఈ సిటీ సైడ్ అక్కడ ఇస్తున్నామంటే ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో రేషియో కూడా పెట్టుకోవచ్చు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండలో ఉన్నామండి, రవీందర్ భాయ్ ఫామ్లో. నమస్తే భయ్యా.
నమస్తే, నా పేరు షాబుద్దీన్ అన్న,
అన్న మీ పేరు ఒకసారి చెప్పరా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
నేను మలక్పేట hyderabad.
ఓకే అన్న, ఇప్పుడు రవీందర్ భాయ్ దగ్గర ఎన్ని గేదెలు కొనుగోలు చేసారు ఇప్పటిదాకా? ఎన్నిసార్లు వచ్చారు?
ఇప్పుడు దాకా పద్నాలుగు బర్రెలు తీసుకున్నాను.
పద్నాలుగు గేదెలు కొనుగోలు చేసారు.
పద్నాలుగు గేదెలు తీసుకున్నా, ఒకటేమో దున్నపోతు గేదెలు.
దున్నపోతు కూడా తీసుకోరు. ఓకే, ఎట్లా అనిపించింది అన్న వీళ్ళ ఫామ్? అంటే చెప్పిన పాలు ఇస్తున్నాయా లేకపోతే ఎట్లా?
గ్యారంటీ అన్న, చెప్పిన పాలు ఇస్తున్నాయి.
గ్యారంటీ.
ప్లస్ ఏంటంటే మా ఏదైనా మాకు ప్రాబ్లం అనిపించింది కూడా వాళ్ళు అప్పటికప్పుడు వస్తారు, సపోర్ట్ చేస్తారు.
ఓకే
మంచి హెల్ప్ఫుల్ మనుషులు అన్న.
ఓకే, మీకు మీకు ఎన్ని గేదెలు ఉన్నాయన్న?
పద్నాలుగు ఉన్నాయి, పద్నాలుగు గేదెలు ఉన్నాయి, ఒకటి దున్నపోతుంది.
పద్నాలుగు బుల్. ఓకే
ప్లస్ ఇప్పుడు కూడా దీంట్లో నుంచి కూడా కొనుక్కున్నాం.
ఓకే, ఈ లోన్లు కూడా ఒకటి తీసుకున్నారు.
తీసుకున్నాను.
ఓకే, అంటే వీళ్ళు అంటే మా అంటే మా మనకు ఫిక్స్ రేట్లు ఏమైనా ఉన్నాయా? మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందా? రేట్స్ విషయానికి వస్తే తగ్గుతారా?
అంటే మనం ఇప్పుడు బర్రె చూసుకోవాలి, ఆ పాలు కెపాసిటీని బట్టి దానికి ఉంది రేట్లు ఉన్నాయి.
బా రేట్ ఉంటుంది.
అది
ఓకే, మీరు అంటే మీరు ఎన్ని సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి dairyfarm?
రీసెంట్గానే స్టార్ట్ చేసినాం మనం.
రీసెంట్గా స్టార్ట్ చేసారు. ఎట్లా ఉందన్న, ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
నువ్వే బాగుందన్న, బాగుంది.
బాగానే ఉందా? రోజుకి ఎన్ని లీటర్ పాలు సప్లై చేస్తారు?
రోజుకి వచ్చేసి నూట ఇరవై ఆ టైప్లో వస్తుందండి.
ఓకే, ఎంత అన్న లీటరు?
మనం ఇక్కడ ప్రస్తుతం అయితే ఇక్కడ మనం డైరీ బూత్ ఒకటి ఉంది, దానికి వేస్తున్నాము.
ఓకే
కొన్ని పాలు hyderabad పంపిస్తున్నాము.
ఓకే, ఇక్కడ ఫ్యాట్ పర్సెంట్ బట్టి తీసుకుంటారా?
అవునన్నా,
ఫ్యాట్ ఎంత ఎంత వస్తే ఎంత తీసు ఎంత ఎంత వస్తుంది డబ్బులు?
ఆ ఫ్యాట్ అనేది six point eight seven point దాకా చూపిస్తుంది ఒకసారి.
ఓకే, అట్లా చూపిస్తుంది.
ఎస్ఎన్ఎఫ్ నైన్ పాయింట్ పర్సంటేజ్ ఉంది వాళ్ళు.
ఎంత ఇస్తారన్నా రేట్? ఎంత ఇస్తారు లీటర్కి?
ఇక్కడ వచ్చేసి వీళ్ళ రేటు అంటే బూత్ వాళ్ళది కొంచెం తక్కువ, seventy rupees seventy two rupees అట్లా రేట్లు కొంచెం ఫ్లక్చువేషన్ ఉంటుంది దాంట్లో.
అట్లా వస్తుంది, మారుతుంటుంది. ఓకే ఓకే
ఇప్పుడు మనం సిటీకి తీసుకుపోయినా అక్కడ ninety two hundred hundred and ten అట్లా నడుస్తుంది.
ఓకే ఓకే, రెండు విధాలుగా అంటే రెండు విధాలుగా పోస్తారు మీరు పాలైతే ఇప్పుడు.
అవునవును అవును
ఓకే, ఎన్ని లక్షలు పెట్టి మనం స్టార్ట్ చేసారన్నా? ఎంత ఖర్చు వచ్చింది మీకు dairyfarm పెట్టడానికి?
అలా స్టార్టింగ్లో వచ్చేసి షెడ్ అంతా కదా ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా అవుతుంది అన్న.
పదిహేను లక్షలతో స్టార్ట్ చేసారు.
పదిహేను పదిహేను లక్షలు స్టార్ట్ చేసాను.
ఓకే, పదిహేను లక్షలతో స్టార్ట్ చేసి పన్నెండు గేదెలు ఒకేసారి తీసుకుపోయారా? ఎట్లా?
ఓకే సార్ తీసుకున్నాను.
పన్నెండు గేదెలు ఒకేసారి ఫస్ట్లోనే తీసుకుపోయారు.
పన్నెండు గేదెలు దున్నపోతు ఫస్ట్లోనే తీసుకున్నా. ఎందుకంటే నేను అంటే మనం తెలుసుకుంది ఏంటంటే ఇంజెక్షన్ కాకుండా న్యాచురల్గా ఉంటే బాగుంటుంది అని బుల్ ఉంటే కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు నాకు చాలామంది చెప్పినారు.
ఓకే, బుల్లు ఉంటే అట్లా బుల్లు ఉంటాయనే ఉద్దేశంతో మీరు తీసుకున్నారు. ఓకే ఓకే
దాన్ని బట్టి నేను ఏం చేశాను అంటే బుల్తో సహా తీసుకున్నా.
తీసుకున్నారు. ఓకే, డైరీ అంటే ఓన్లీ గేదెల మీదే పదిహేను లక్షలు అయినాయి, ఆ డైరీ కన్స్ట్రక్షన్ కాకుండా
కన్స్ట్రక్షన్ అంటే కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్ట్ ఉన్నదే మనకు మనం తీసుకున్నాము, అది లీజుకి తీసుకున్నాము.
కానీ తీసుకున్నారు. ఓకే, లీజుకు తీసుకున్నారు. ఓకే, ఎంత ఇయర్లీ లీజ్?
ఇయర్లీ లీజ్ వచ్చేసి లక్ష ఇరవై వేల దాకా అవుతుందన్న.
లక్ష ఇరవై వేలు. ఓకే, ఫాము అంత గడ్డి గిట్ల అంతా ఉందా?
అంటే గడ్డి గిడ్డి అంత ఉంది, మొత్తం ఐదు ఆరు ఎకరాల దగ్గర దగ్గర ఉన్నాయి అవి, అంతా గడ్డి ఉంది దాంట్లో, ఫుల్ గడ్డి ఉంది.
అంత ఓకే, గడ్డి గిట్ల అంతా ఉంది. ఓకే, ఎట్లా ఉందండి dairyfarm స్టార్ట్ చేసే చేయక ముందు ఎట్లా ఉంది, చేసిన తర్వాత ఎట్లా ఉంది?
చేయకముందు ఏంటంటే మా మనకు కూడా ఏంటంటే కొంచెము కొన్ని విషయాల్లో ఇది కరెక్టా లేదా అంటే చాలా విషయాల్లో వీళ్ళు రవీంద్ర వాళ్ళు ప్రతి దాంట్లో వాళ్ళు వచ్చి చూ చూపించారు నాకు.
ఓకే, మీరు కొత్తగా స్టార్టింగ్ కాబట్టి
అంటే ఇంతగా ఇంత వేయాలి, ఇట్లా చేయాలి, ఇట్లా మెయింటైన్ చేయాలి, మా వాటర్ కూడా ఇంత మా ఇంత మోతాదులో వాటర్ ఇవ్వాలి, దాన ఇంత మోతాదులో ఇవ్వాలి, కుట్టి ఈ విధంగా పోయాలి, లేదా ఏదైనా బర్రె దాని మూమెంట్ని బట్టి బర్రె మూమెంట్ ఏదైనా కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది అనుకోండి, దీనికి ఏదో ప్రాబ్లం ఉంది అని కొన్ని వీళ్ళు చాలా వరకు వీళ్ళు సపోర్ట్ చేశారు. అట్లా కాదు, నేను నేను నా డైరీ అని కాదు, వేరే డైరీ వాళ్ళు కూడా వాళ్ళకి ఫోన్ చేస్తుంటారు కదా, వీళ్ళు పోయి వాళ్ళకి గైడ్ చేయడం కానీ, కొత్తగా వచ్చిన వాళ్ళకు స్పెషల్గా కొంచెం గైడ్ చేస్తారు వీళ్ళు.
సపోర్ట్ చేసారు. ఓకే
అట్లా పాత వాళ్ళు అంటే వాళ్ళకు ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళు దాని ప్రకారంగా చేసుకుంటారు.
ఓకే
కానీ కొత్త వాళ్ళు మాత్రం వీళ్ళు బాగా సపోర్ట్, బషీర్ కానీ మన ఆయన రవీందర్ కానీ, లేదంటే వీళ్ళు రాకపోయినా వాళ్ళ వర్కర్స్ ఉన్నారు వాళ్ళని పంపిస్తారు అట్లా.
సపోర్ట్ చేసి ఓకే ఓకే, ఇక్కడ తీసుకోవడం అయితే అంత మంచిగానే ఉంది, అంత పాలు ఇక్కడ ఏం లేదు.
లేదు మాట మీద నిలబడే మనుషులు. రెండోది ఏమంటే వాళ్ళు చెప్పిన విధంగానే పాలు అవి టెన్ లీటర్ అంటే టెన్ లీటర్, ట్వెల్వ్ అంటే ట్వెల్వ్.
పాలు
అంటే ఇప్పుడు ఎట్లా అంటే అన్న మనము అమౌంట్ బాగా పెట్టామనుకోండి, సపోజ్ నేను ఏమంటా అంటే లక్ష ముప్పై వేలుగా ఇంకో పదివేలు కొంచెం ఆలోచించుకుంటే ఇంకో రెండు మూడు లీటర్లు మనకు పాలు పెరుగుతాయి.
ఓకే
ఓకే, పాలు పెరుగుతాయి అట్లా
ఓకే, రేట్ ఇంకొక పది లక్ష ముప్పై పెడుతున్నాం, ఇంకో పదివేలు పెడితే ఇంకా పెరిగే ఎక్కువ పాలు ఇచ్చే గేదె వస్తుంది.
పెరిగే అంతే అంతే కదా ఏదైనా కానీ.
ఓకే, అట్లా
ఇప్పుడు అట్లా అనుకుంటే లక్ష డెబ్బై వేలు, తొంభై వేలు, రెండు లక్షల బర్రెలు కూడా ఉన్నాయి.
అవునవునవును.
ట్రిప్పుకు పన్నెండు లీటర్ పాలు ఇచ్చే బర్రెలు కూడా ఉన్నాయి అట్లా.
ఓకే ఓకే, అట్లయితే ఇప్పుడైతే మంచి, ఇప్పటిదాకైతే మంచిగానే ఉంది అంతా.
అంత మంచిగా ఉంది అన్న, దానికి ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఓకే, నెలకి ఎంత ఆదాయం వస్తుందా మరి అంత?
నెలకు డైరీలో అన్న సిక్స్టీ ఫార్టీ రేషియో పెట్టుకోవచ్చు అన్న మనం, Sixty forty ratio పెట్టుకోవచ్చు.
Sixty forty ratio. ఓకే
అది మనము ఏదైనా మంచి అంటే ఎక్కువ మనం ఎక్కడైనా బయట చూడ పాలు వేస్తున్నాం అనుకోండి, సిటీ సిటీ సైడ్ అక్కడ వేస్తున్నాం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే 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 loss ఏముండదు.
టోటల్ ఏంటంటే లాస్ అయితే ఉండదన్న. ఏంటంటే మనం ఏంటంటే దగ్గరుండి చూసుకోవాలి,
ఓకే ఓకే, మాకు దగ్గర నుండి చూసుకుంటే డైరీ
మరి మరి అన్నిటి మీద వర్కర్ల మీద డిపెండ్ కాకుండా మనం ఉండాలి. ఎంతైనా కానీ ఎంత మనం వర్కర్లను పెట్టినా కానీ ఎంత మనము చూసుకున్నా కానీ మనం ఖచ్చితంగా అక్కడ ఉండాలి.
ఓకే, మనం ఉండి చూసుకుంటే మాత్రం డైరీ ఎప్పుడైనా సక్సెస్ అవుతుంది
ఇంకోలా ఉంటుంది, అవును ఇంకోలా ఉంటుంది. మొత్తానికి వర్కర్ల మీద వదిలేసామంటే కొంచెం కష్టమే ఏదైనా కానీ.
ఏదైనా. ఓకే, ఓకేనా, thank you thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండలో ఉన్నామండి. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. చూసుకోవచ్చు, మనకి haryana murra dairyfarm. కనబడుతున్న బఫెలోస్ మొత్తం కూడా ఈ రోజు అయితే లోడ్ దిగినాయని చెప్పారు. ఒకసారి అయితే రవీందర్ భాయ్ ఉన్నాడు ఇక్కడ, మాట్లాడదాం. ఇక్కడ ఎన్ని గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం ఇక్కడ. రవీందర్ భాయ్ నమస్తే భాయ్.
नमस्ते भाई।
भाई आज कितने पैसे आया आपका फार्म पे?
भैया बारह भैंस आया आज।
बारह पैसा आया। ओके, रेट कैसा है भाई आज?
भैया वन थर्टी स्टार्टिंग प्राइस है,
हाँ, वन थर्टी स्टार्टिंग प्राइस है।
One thirty start.
Okay, five पैसे के డీటెయిల్స్ బతాయియే.
भैया सेकंड टाइम में रहिए
ఓకే, చూసుకోవచ్చు, మనకి ఇది రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. ఫస్ట్ గేదె మొత్తం పన్నెండు పన్నెండు గేదెలు అయితే లోడ్ దిగినాయని చెప్తున్నారు haryana నుండి. భయ్యా ఓ సెకండ్ టైమర్ క్యా?
जी, सेकंड टाइम में रहिए।
రెండో ఈతలో ఉంది ఈ గేదె వచ్చేసి. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका तेरह से चौदह लीटर का है,
తేరా సే చౌదా లీటర్లు, పదమూడు పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చింది. అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें दस लीटर रेडी है।
అన్ని కూడా మనకి డెలివరీ ఏడెనిమిది రోజులు అవుతుందని కూడా చెప్తున్నారు. ఇదైతే పది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. పదమూడు పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేటు విషయం కూడా నేనైతే మాట్లాడతాను, ఒకసారి అయితే చూడండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. భయ్యా ఇస్కా బారే మే డీటెయిల్స్ బతాయి.
भैया ये भी सेकंड टाइम का है,
సెకండ్ టైం రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
इसका भी भैया तेरह से चौदह लीटर का है।
ఓకే, పదమూడు పద్నాలుగు లీటర్లు. అభి కిత్నా దూద్ దియా?
अभी भैया इसमें दस लीटर रेडी है।
పది లీటర్లు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడైతే రవీందర్ భాయ్ అయితే చాలా ఒక ముప్పై నలభై లోడ్లు అయితే ఇప్పటిదాకా అమ్మారు ఇక్కడ పెద్ద గోల్కొండ dairyfarm లో. చాలా రోజులు అయితే ఇక్కడ ఉంటున్నారు haryana నుంచి. భయ్యా haryana కౌన్సా డిస్ట్రిక్ట్ భయ్యా?
जींद से भैया।
జీన్సే. ఓకే, జీంద్ నుంచి అయితే మనకి లోడ్లు అయితే వస్తుంటాయని చెప్తున్నారు. ఎక్కువగా పాలిచ్చే జిల్లాలో మాత్రం జీంద్ కూడా మనం మంచి క్వాలిటీ గల గేదెలు తీసుకొస్తుంటారు. జీంద్ కూడా ఒకటి మనకైతే అక్కడ ఆ ప్రాంతం నుంచి అయితే ఎక్కువగా పాలిస్తుంటాయి గేదెలు తెచ్చినట్లయితే. భయ్యా ఓ బైసక డీటెయిల్స్ బతాయి.
भैया ये भी सेकंड टाइम की है,
సెకండ్ టైమర్ రెండో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ కిత్నా భాయ్?
इसका भैया पंद्रह लीटर का,
పదిహేను లీటర్ల. అభి కిత్నా కిత్నా దూద్ దియా?
अभी इसमें ग्यारह लीटर दूध रेडी है।
పదకొండు లీటర్లు. ఓ భాయ్ కొంచెం గ్యారంటీ है క్యా దూద్ కా?
भैया इधर चेक करने का दो टाइम तीन टाइम चेक करने का दस लीटर का मेरा गारंटी रहता।
ఇక్కడైతే పాలు రెండు పూటలు మూడు పూటలు చూసుకోవాలండి. ఇక్కడికి వచ్చి అయితే మీరు ఇంటికి వెళ్ళాకైతే ఏం లేదు, ఇక్కడే మొత్తం గ్యారంటీ ఇక్కడే చూసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. భయ్యా ఏ డీటెయిల్స్ బతాయి? ఏ బైసకా?
भैया ये भी सेकंड टाइम का है,
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका चौदह से पंद्रह लीटर का,
పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదె చూసుకోవచ్చు మనకి. అభి అభి కిత్నా దూద్ దియా?
अभी इसमें बारह रेडी है, बारह रेडी, पूरा दूध वाला, पूरा भैंस दूध वाला,
బారా రెడీ. పూరా ఓ దూద్ వాలా హై క్యా పైసే? అన్ని కూడా పాలిచ్చే గేదెలు అని చెప్తున్నారు. ఇప్పుడైతే బా అభి కిత్నా దూద్ దియా భాయ్? బారా బారా రెడీ.
अभी बारह रेडी है इसमें
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని కూడా ఈ చెప్తున్నారు. గేదె చూసుకోండి, హైట్ క్వాలిటీ చూసుకోండి. పాలైతే ఇక్కడే నాలుగు రూములు దారాలు చూసుకోవాలి. రెండు పూటలు కాదు మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకోవాలండి.
बंद है।
హడావుడికి వచ్చేది కంగారు పడి తీసుకొని పోవద్దు ఎక్కడైనా కూడా, అది నేను చెప్తున్నాను. మీరైతే ఇక్కడ గేదెలు ఉన్నాయని సమాచారం మాత్రమే మేము ఇస్తాను అంతే, మూడు తీసుకొని ఎక్కడ కూడా చెప్పము. భయ్యా ఏ బైసికల్ డీటెయిల్స్ బతాయి.
भैया ये भी सेकंड टाइम का है
రెండో ఈతలో ఉంది. పాల పా దూద్ కెపాసిటీ భాయ్?
भैया इसका सोलह से सत्रह लीटर का,
పదహారు పది పదిహేను లీటర్ల పాల కెపాసిటీ గల గేదె అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. అభి కిత్నా దూద్ రెడీ?
इसमें बारह रेडी है अभी।
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదె క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. భయ్యా ఓ స్టార్టింగ్ ప్రైస్ కిత్నా है?
Starting one thirty
One thirty. One thirty సే
वन थर्टी से one seventy.
One seventy. Okay, లక్ష ముప్పై నుంచి లక్ష డెబ్బై వరకు కూడా ఉన్నాయని రేట్లు అయితే చెప్తున్నారు. భయ్యా రేట్ ఫిక్స్ ఏ క్యా కుచ్?
नहीं भैया, मान सम्मान जरूर होगा, फिक्स रेट कोई ऐसी बात नहीं है, आएंगे तो जरूर मान सम्मान जरूर करेंगे।
ఓకే ఓకే చూసుకోవచ్చు, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ buffalo చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఉంది, హైట్ సైజ్ చూసుకోవచ్చు. భయ్యా ఏ భైంసా డీటెయిల్స్ బతాయే పహలే.
भैया ये भी सेकंड टाइम का है,
రెండో ఈతలో ఉంది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध कैपेसिटी भैया इसका पंद्रह से सोलह लीटर का है।
పదిహేను పదహారు లీటర్ల పాలు ఇచ్చేది. హైట్ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు. మొత్తం జీంద్ నుంచి అయితే వచ్చాయి, haryana లోని జీంద్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే మనకి లోడ్ దిగిందండి. మొత్తం మొత్తం కూడా క్వాలిటీ గల బఫెలోస్, మొత్తం కూడా క్వాలిటీ గల బఫెలోస్ అయితే లోడ్ దిగాయని చెప్పారు. పన్నెండు గేదెలు సేల్కున్నాయండి. పెద్ద గోల్కొండ dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. ట్వెల్వ్ బఫెలోస్ అయితే haryana నుంచి అయితే లోడ్ దిగాయి, సేల్కున్నాయి ప్రజెంట్. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా రెండో అయితే మూడో అయితే గేదెలే ఉన్నాయి. దీని పాలు పాలు దారాలు కూడా చూసుకోండి, రొమ్ములు కూడా చూసుకోవచ్చు.
बंद।
నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి. మీకు అన్ని అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే ఇవన్నీ చూసుకుంటారండి. అవగాహన లేకుంటే మాత్రం ఇబ్బంది అయింది. అవగాహన రైతులు అయితే వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు, హైట్ సైజు బాగున్నది గేదె. ఇవన్నీ కూడా గేదెలు అయితే మనకైతే క్వాలిటీ గల బఫెలోస్ అండి. చూసుకోవచ్చు, అన్ని కూడా మనకి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ దిగాయి. జీంద్ నుంచి అయితే లోడ్ దిగిందని మనకి రవీంద్ర భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష ముప్పై నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి.
ये रविंद्र मोर, हाँ ये nine zero five three seven double three triple five, हाँ एक ही नंबर है
హా భాయ్, nine zero okay, एक ही नंबर है क्या भैया? किसानों को कुछ गारंटी है दूध का घर पे जाके?
भैया। घर पे जाके नहीं भैया, इधर चेक हाँ इधर ही चेक इधर दो टाइम तीन टाइम चेक करने का, घर का कोई गारंटी नहीं।
करें पूरा नहीं है ఇక్కడ इधर।
उधर जाके पता नहीं यार क्या खिलाते हैं भैंसों को, क्या नहीं खिलाते। उधर सेट होती है, कहीं जंगल में छोड़ देते, बताओ जंगल में चर के भैंस कहाँ से दूध देता।
అచ్చా
कुछ लोग खली चुन्नी नहीं डालते उसको, बोलते हैं घास खिलाते हैं, जंगल में छोड़ देते हैं, वहाँ पे दूध नहीं देता ना भैंस। इधर दो टाइम तीन टाइम चेक करने का, जो बोलूंगा वो पक्का दूध मिलेगा।
ఓకే చూసుకోవచ్చు. ఓకే, ఇక్కడ రవీంద్ర భాయ్ ఏమంటున్నారంటే ఇక్కడ మీరు ఇక్కడే చూసుకోండి, మీరు ఇంటికి పోయినాక ఎలాంటి దానాలు పంపిస్తారో, మీరు బయటికి పంపిస్తారో తెలియదు కాబట్టి మాకు ఇక్కడ మీరు రెండు పూటలు మూడు పూటలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా రవీందర్ భాయ్ అయితే మనకి చెప్పడం జరుగుతుంది. భయ్యా ఇదర్ కిసాన్ ఒక రహనేకే ఖానేకే పూరా.
हाँ बिल्कुल सब सुविधा अपने पास।
ఓకే, ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఉన్నాయంటే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి అయితే రవీందర్ భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. భయ్యా ఓ అడ్రస్ బతాయే, ఎక్ బార్ కాంటాక్ట్ నెంబర్ భీ బతాయే.
एड्रेस भैया एग्जिट फिफ्टीन पेद्दा गोलकुंडा शमशाबाद, और contact number nine zero five three seven double three triple five.
Okay, thank you Ravinder Bhai, thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.